Welcome to A N T V. Please subscribe my channel. Kurnool జిల్లా ఎమ్మిగనూరు కడిమెట్ల చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దత్తాత్రేయ మాట్లాడుతూ, కడిమెట్ల గ్రామ సొసైటీకి ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయని, ఈ గ్రామాల నుండి రైతులు సొసైటీ నుండి ఎలాంటి రుణాలు తీసుకున్న వారందరూ కూడా తమ దగ్గరలో ఉన్న సచివాలయంకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలని తెలియజేశారు. ఈకేవైసీ చేసుకున్న వారు సేఫ్గా ఉంటారని, ఎలాంటి ఫోన్ ఆన్లైన్లో జరిగే మోసాలకు గురికాకుండా ఉంటారని, మీ అకౌంట్ హ్యాంగ్ అయినా ప్రభుత్వం నుండి ఎలాంటి స్కీములు ఉన్నా మీరు తెలుసుకొనవచ్చని అన్నారు. మా సొసైటీలో రుణాలు తీసుకున్న రైతన్నలు, మహిళలు అందరూ ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం చివరి గడువు కావున అందరూ సమయంలోపు ఈకేవైసీ చేసుకోవాలని తెలియజేశారు.
నా పేరు ఈ దత్తాత్రేయ, కడిమెట్ల సొసైటీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మా మండలంలో కడిమెట్ల సొసైటీకి ఇరవై ఏడు గ్రామాలు ఉన్నవి. ఈ ఇరవై ఏడు గ్రామాలలోన రైతులకు మేము పంట రుణములు, మార్టిగేజ్ లోన్లు, అంటే రైతు నేస్తము, రైతు మిత్ర అప్పులు ఆ, సు- అప్పులు రైతులకు ఇచ్చినాము. వాళ్ళు అందరూ కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారము వా మాకు ప్రతి రైతు మా సొసైటీలో కడిమెట్ల సొసైటీ ఎర్రకోటనందు అప్పున్న ప్రతి రైతు సోదరుడు సోదరిమణులు కూడా దయచేసి ఈకేవైసీ చేసుకొనవలెను. ఈకేవైసీ చేసుకునేటప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ కార్డు తీసుకొని తమ దగ్గర సచివాలయంకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలను. దీని వలన గవర్నమెంటులో ఏమన్నా నీ అకౌంట్ హ్యాంగింగ్ అయినా మరియు నీకేమన్నా బెనిఫిట్స్ వచ్చినా ఈ ప్రభుత్వము నిబంధనల ప్రకారము చేసుకుంటే ప్రతి ఒక్క రైతుకు కూడా మంచిది. ఈకేవైసీ ద్వారా మీ అకౌంట్ పర్ఫెక్ట్గా ఉన్నదా లేదా, మీ ఫేస్ కానీ ఓటీపీ, ఫోన్కు ఓటీపీ వస్తుంది, ఓటీపీ ద్వారా కానీ ఖచ్చితంగా ప్రతి ప్రతి గ్రామంలో రైతు సోదరుడు కానీ సోదరిమణులు కానీ దయచేసి సొసైటీలో ఎర్రకోట సొసైటీలో ఎవరైతే అప్పున్నారో పంట రుణం కానీ, మార్టిగేజ్ లోన్లు కానీ, దీర్ఘకాలిక లోన్ కానీ ఖచ్చితంగా వాళ్ళు వడ్డీ కట్టినా కట్టకపోయినా ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి మెంబర్ అయి ఉండి అప్పుండి దయచేసి సీకేవైసీ గ్రామ సచివాలయం దగ్గరలో మీ గ్రామంలోనే, ఇప్పుడు దైవదిన గ్రామము, దైవదిన స- సచివాలయము, కడిమెట్ల గ్రామం, కడిమెట్ల సచ సచివాలయము, ఎర్రకోట రాళ్ళదొడ్డి ఎర్రకోట సచివాలయము, అట్లా ప్రతి విలేజ్ల సచివాలయం, మసీదుపురం కానీ, మసీదుపురం వెంకటగిరి కానీ, కోటేకల్ కానీ, చెన్నాపురం కానీ, ఏనుగుబాల కానీ, తిమ్మాపురము, కూలూరు, కలుగొట్ల, పార్లపల్లె, ఇన్ని విలేజ్ల మా రైతు సోదరులు అందరూ ఉన్నారు కూడా. దయచేసి మండలములు ఉన్న రైతు సోదరులందరికీ కూడా చిన్న విన్నపము తెలియజేయడం అనగా, తప్పకుండా రైతు సోదరులు అందరూ కూడా మీరు మీ అప్పు ఉన్న ప్రతి వ్యక్తి కూడా సచివాలయంకి వెళ్ళి తమ ఆధార్ కార్డు, ఫోను, తీసుకువెళ్ళి మీరు అక్కడ ఈకేవైసీ చేసుకునవలెను. ప్రభుత్వము అదే పనిగా మీ సెల్ ఫోన్లో కూడా ఈకేవైసీ చేసుకోండి. మీ అకౌంట్లో హ్యాంగింగ్ అవుతుంటాయి, ఇబ్బందికరంగా ఉంది. ప్రభుత్వ నిబంధనలు ఏమన్నా కూడా ఈకేవైసీ చేసుకుంటే ప్రభుత్వ ఈ నిబంధనలు, బెనిఫిట్స్ మీకు అందరికి కూడా వర్తిస్తాయి. దయచేసి ప్రతి సోదరునికి, రైతు సోదరికి కూడా, అందరికి కూడా ప్రతి పేరు పేరున మా మెంబరు సొసైటీలో ఎవరైతే అప్పుదారులు మెంబర్లు ఉంటారో మా రైతు సోదరులు కూడా ఖచ్చితంగా గ్రామ సచివాలయంకి వెళ్ళి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు లోపల, డిసెంబర్ ముప్పై ఒకటి లోపల తప్పక కేవైసీ చేసుకొని మీరందరూ కూడా మా సొసైటీ కి సహకరించవలెను. ప్రభుత్వ నిబంధనలు మనం ఎవరు కూడా అతిక్రమించకూడదు. ప్రతి ఒక్కరు పోయి మీకోసమే ఈ ప్రభుత్వము ఈకేవైసీ చేసుకోమని మీకోసమే పెట్టింది. కాబట్టి మీ అకౌంట్స్ ఎక్కడైనా హ్యాంగింగ్ అయ్యేది, ఎవరైనా ఓటీపీలు చెప్పడం అట్లా జరుగుతుందామని చెప్పిన తర్వాత మీ ఫేస్ వాల్యూ చెప్పి అవన్నీ చెప్పి మీకు అన్ని అందుబాటులో పెట్టినారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకొని మా గా- <clears throat> మా సొసైటీకి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు చివరి గడువు, కంపల్సరీ సచివాలయంకి వెళ్ళండి సోదరులారా, రైతు సోదరులారా. ఆ? ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు మంగళవారం రోజు లాస్ట్ చివరి దో- రోజు. కాబట్టి సచివాలయానికి ఎప్పుడు కూడా సచివాలయంలో ఉంటారు. ఏమైనా అనుమానాలు వస్తే మీ సీఓకి ఫోన్ చేసి అడగవలసిందిగా ప్రార్థన.